ఆ నగరానికి ఏమైంది? సర్వత్రా ఇదే చర్చ. కాకినాడ జిల్లా కేంద్రం కాకినాడ నగరం. నగర జనాభా సుమారు నాలుగు లక్షలు. ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రజలు ఇతర ప్రాంతాల నుంచి కాకినాడ నగరానికి వస్తారు. విద్య, వైద్యం, వ్యాపారం, వాణిజ్యం ఇలా ఇతర అవసరాల కోసం వస్తారు. అయితే కాకినాడ నగరంతో పాటు కాకినాడ నగరంలో ప్రవేశించే అన్ని రహదారుల్లో ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసులు పహారా కాస్తారు. మద్యం సేవించి వాహనం నడిపే వారిని పట్టుకుని న్యాయస్థానానికి అప్పగిస్తారు. న్యాయస్థానాలు పదివేల జరిమానా లేదా ఒకటి నుంచి రెండు రోజులు జైలు శిక్ష విధిస్తున్నాయి. ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. అయితే వాహనాలకు ఎడాపెడా జరిమానాలు రాసేస్తారు. ఇతర ప్రాంతాల్లో కూడా, కాకినాడ నగరానికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా జరిమానాలు వేసేస్తున్నారు. కానీ కాకినాడ నగరంలో అత్యంత కీలకమైన టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి టౌన్ హాల్కి వెళ్ళే వరకు దారిలో ఉన్న మెయిన్ రోడ్డు మొత్తం ట్రాఫిక్తో నిండిపోతుంది. నాలుగు వరుసల్లో వాహనాలు పార్కింగ్ చేస్తున్నారు. ఇక్కడ కొత్తగా ఒక షాపింగ్ మాల్ రావడంతో జనం ఎగబడుతున్నారు. రోడ్డుపై వాహనాలు వదిలేస్తున్నారు. పోలీసులు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. వాస్తవానికి ఇలాంటి వ్యాపార సంస్థలు ప్రత్యేక పార్కింగ్ పెట్టుకోవాలి. పార్కింగ్ ప్రదేశంలో పెట్టకుండా రోడ్డును ఆక్రమిస్తున్నారు. పైగా అదేదో రోడ్డు తమ సొంతం అన్నట్టుగా షాప్ ఎదురుకుండా వాహనాలు పెట్టకుండా నో స్టాప్ బోర్డులు పెట్టేసుకుంటున్నారు. స్థలాన్ని ఆక్రమిస్తున్నారు. ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసులు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. దీంతో ట్రాఫిక్ జామ్, గంటల తరబడి ప్రజలు వేచి ఉండాల్సి వస్తుంది. వాహనాలు ఆగిపోతున్నాయి. చివరికి అంబులెన్స్లు కూడా ఆగిపోతున్నాయి. ఎస్పీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంది, టూ టౌన్కు దగ్గరలో ఉంది. మరి పోలీసులు చర్యలు తీసుకుంటారా, సామాన్య ప్రజలను వేధిస్తారా? వేచి చూడాల్సిందే.
Abar abar modum gongreng go le ma godam gongreng mugo nya. Okay, okay la go. Nandini NOTES garu. Kaka.